కృష్ణ గారిని ఈనాటి కార్యక్రమానికి మాజీ మంత్రివర్యులు పొంగూరు నారాయణ కరతాళ మధ్యలో అందరూ bullion merchant treasurer K Shobhan Babu గారు, నోవా
ఎమ్మెల్యే అభ్యర్థి నారాయణ గారిని లక్ష్యే మా ధ్యేయం అని చెప్పి
అభిమానం సంపాదించుకుంటారు మీరు అందరూ. మీరు చెప్పినట్టు, ఇప్పుడే చెప్పినట్టు నేను చాలామంది వైశ్యులు నాకు స్నేహితులు ఉన్నారు. నాతోటి చాలామంది ఈ చార్టెడ్ అకౌంటెంట్స్ వీళ్ళంతా కూడా నా సొంత మనుషులుగా ఉన్నారు. నేను గమనిస్తుంటాను, నీతి నిజాయితీ గల్ల వాళ్ళు ఆర్య‌వైశ్యులు చాలామంది నా దగ్గర ఉన్న వాళ్ళని గమనిస్తుంటా. రెండోది ఏంటంటే భయము భక్తి రెండు ఉన్నాయి. సో తప్పు చేయాలంటే కూడా భయపడతారు. మనం ఇది ఒక అడుగు ముందుకేస్తే ఇది తప్పేమోనే ఆ భయము, ఇప్పుడే చెప్పినట్టు భయము భక్తి కూడా రెండు ఉన్నాయి మీలో. ఇవి రెండు ఒక మనిషికి, ఇప్పుడు నా బోటోడికి ఒక కాన్ఫిడెన్స్ అంటారు దాన్ని. నాకు కాన్ఫిడెన్స్, వైశ్యాస్ అంటే ఒక నమ్మకం నాకు. సో నా బోటోడికి వైశ్యులు అంటే చాలా నమ్మకం. ఎందుకు నేను చెప్పాలంటే నాకు ఇద్దరు చార్టెడ్ అకౌంట్లు ఉంటే ఇద్దరు వైశ్యులే, ఇద్దరు కూడా చాలా మంచివాళ్ళు. వాళ్ళిద్దరి దగ్గర గమనిస్తుంటా ఆ భయం ఉంది, ఆ భక్తి కూడా, భక్తి భావన కూడా. మా దగ్గర ఉన్నది అనేది ప్రతి నెల నేను తిరుమల పోవాలి సార్, నాకు ఏం పర్లేదు అది మటుకు దర్శనం మటుకు ఒకటి చేయించండి అని ప్రతి నెల పోయేస్తుంటారు. అంటే భక్తి భావన ఎక్కువ. ఈరోజు నారాయణ గారి గురించి చెప్పాలంటే 2019లో మీ అందరూ దాంట్లో నేను కూడా ఉండా, మనందరం కలిసి అనవసరంగా అతన్ని పోగొట్టుకున్నాం. ఎందుకంటే మొన్న నేను 53, 54 వార్డ్స్కి సార్ తోటే పోయినాం, ఇంటింటి క్యాంపెయినింగ్. అక్కడ పోతే ప్రతి ఒక్కరు కూడా సార్ మీకే ఓటు, మీకే ఓటు, మీకే ఓటు. ఏంటంటే ఈ దోమలతో ఏగలేక ఇబ్బంది పడుతున్నాం సార్, 7 దోమలు 6 దోమలు, మీరు చేసిన పని ఆ రోజు ఈ రోడ్లు మీరేసిందే వాళ్ళకే వాళ్ళు చెప్తున్నారు. సారికి వాళ్ళు చెప్పే మాటలు ఇవన్నీ. అంటే నేనున్నా దాదాపు అయితే 100 ఇళ్ళు, 100, 150 ఇళ్ళకు పోయి ఉంటాం ఆ రోజు. అక్కడ గమనించింది 85% ఆఫ్ ఆడ మేము పోయిన ఇళ్లల్లో వాళ్ళ సమస్యలు దోమలు, అంటే డ్రైనేజ్ సిస్టమ్ సరిగా లేదు. అదే సార్ చెప్పినట్టు ఒక 10% కానీ ఆ రోజు ఈ వీళ్ళు ఖర్చు పెట్టుంటే ఈ 10%తో డ్రైనేజ్ సిస్టమ్ కనెక్ట్ అయి ఉండేది, ఈ దోమల సమస్య లేకుండా పోయి ఉండేది. అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ టోటల్గా సక్సెస్ఫుల్గా నెల్లూరు కార్పొరేషను బ్రహ్మాండంగా ఉండేది, మస్కిటో ఫ్రీ నెల్లూరు అయి ఉండేది. అటువంటిది కంప్లైంట్లంతా దోమల మీదనే చెప్తున్నారు. రోడ్లు చాలా బాగా చేశారు సార్, ఆ తర్వాత ఇక్కడ పట్టించుకునే వాళ్ళు లేరు. సో మనందరం 2019లో చేసిన తప్పు మళ్ళీ రిపీట్ చేయొద్దు. నేను కూడా ఉన్నా దాంట్లో. ఈరోజు మనం 24లో నారాయణ సార్ని మనం ఖచ్చితంగా గెలిపించుకోవాలా. మీ అందరికీ ఒకటే చెప్పేది, నెల్లూరు సిటీ ఎక్కడికో వెళ్ళిపోద్ది. సార్కి ముందు అంటే ఫ్యూచరు ప్లానింగ్ అని అది ఎక్సలెంట్. అతను నేను ఈ మధ్య సార్తో కొంచెం మీ అందరికీ తెలుసు, ఈ మధ్యనే నేను పార్టీలో చేరాను. సార్తో నేను ఈ మధ్య చూసిన దాంట్లో చాలా కష్టపడతాడు, అసలు ఒక మనిషి ఇంత పని చేయగలుగుతాడా అని అనిపించింది నాకు. నా ఇండివిజువల్, ఇది నా ఒపీనియన్, నేను గమనించింది సార్ని, నా ఒపీనియన్ చెప్తున్నా, ఆయన్ని పొగిడేది కాదు ఇది, ఊరిని ఫ్యాక్ట్స్ మాట్లాడుతున్నా. ఒకరిని పొగడాల్సిన అవసరం లే, మనం చూసాం, చూసింది 10 మందికి తెలిస్తే వాళ్ళకి అర్థమవుద్ది ఏంది ఒక మనిషి అంటే, మీరు చూసి ఉండరేమో అని. సిస్టమేటిక్గా ఉంటుంది అతను ఈ సార్ దగ్గర. ఒక టైం అంటే టైం, ఒక ఏదైనా పని ఉంది, ఈ పనికి మనం ఇట్లా చేస్తే ఎట్లా, ఇది చేస్తే మంచిది, ఎక్కడ కూడా సౌండ్ ఉండదు. ఇప్పుడే సైలెంట్ కిల్లర్ అన్నారు సారు. నేను కిల్లర్ అనే పదం కూడా వాడను, బట్ సైలెంట్ ఆపరేటర్. ఎందుకంటే కిల్లరు మంచి పదం కాదు. ఇప్పుడు బ్రహ్మగుప్త వాడాడు, దాన్ని నేను అబ్జెక్ట్ చేస్తున్నా.
కిల్లర్ అని వాడకూడదు, సైలెంట్ ఆపరేటర్. మీ ఆయన చెప్పింది ఓటు సిస్టంలో చెప్పాడు, కానీ మీరందరూ కూడా అట్లా నేను చెప్పేది సైలెంట్ ఆపరేటర్ సార్. మీ అందరు ఇది ఎందుకు చెప్తున్నా అంటే చాలా మందికి తెలియదు అసలు, ఏదో నారాయణ సార్లే అనుకుంటున్నారు. ఇది కాదు, పెద్ద పొరపాటు చేస్తారు మీరు కానీ ఓటు అయిపోతే. మీరే కాదు, ప్రతి ఒక్కరిని మీ ఇంటి చుట్టూ ఉండే వాళ్ళు కానీ మీ పక్కన మీ బంధువులు ప్రతి ఒక్కరిని తీసుకొచ్చి ఈసారి మనం పర్సంటేజ్ ఓట్ పెంచాలా. టౌన్లో, సిటీలో మనం పెంచకపోతే మనం ఇబ్బంది పడతాము. ప్రతి ఓటు అందరికీ ముఖ్యం. సో ఖచ్చితంగా మనం ఈరోజు నాకు నా మైండ్ ఓటు మీదనే పనిచేస్తుంది. స్వార్థం అనుకోండి, ఏమైనా అనుకోండి. మళ్ళీ గెలిచిన తర్వాత మళ్ళీ మీటింగ్ పెడదాం. ఆ రోజు మీ కోరికలు ఏమైనా ఉంటే చెప్పండి. ఆ రోజు మనం మీ దగ్గర నుంచి ఏమి కోరికలు ఉన్నాయో అటువంటి మనం ఆ రోజు సమాధానం ఉంటుంది, ఖచ్చితంగా చేస్తాం కూడా. నన్ను కూడా ఎంపీగా మీరు అందరూ ఓటేసి గెలిపించండి. మన అందరం చంద్రబాబు నాయుడు గారిని కుర్చీలో, ముఖ్యమంత్రి కుర్చీలో కూర్చోబెట్టలేకపోతే, ఇప్పుడే చెప్పారు కదా, నేను చెప్పాను ఒక పదం, భయము భక్తి. ఆ భయం అనేది మీకు ఏర్పడిపోద్ది. ఆ భయంతో మీరు ముందుకు పోలేరు, మీ వ్యాపారం కూడా చేయలేరు సరిగా. ప్రతి ఒక్కరికి ఇబ్బందులు వస్తాయి. అదే చంద్రబాబు నాయుడు గవర్నమెంట్ తీసుకొస్తే మనము భయం అనేది ఉండదు, ఇటువంటి పరిస్థితులు ఉండవు. మీకు ధైర్యంగా మీ వ్యాపారం మీరు చేసుకోవచ్చు. ప్రతి ఒక్కరు మీరు చేయాల్సింది మీరు కార్యక్రమాలు మీరు చేసుకోవచ్చు. ధైర్యంగా వచ్చి మీ సమస్యలు చెప్పుకోవచ్చు. అధైర్యపడాల్సిన అవసరమే లేదు. సో ఒకటే కోరుకునేది ప్రతి ఒక్కరికి చెప్తున్నా, రేపు మనం ఖచ్చితంగా తెలుగుదేశం సైకిల్ గుర్తుకు ఓటేసి గెలిపించి మనం ముఖ్యమంత్రిని చంద్రబాబు నాయుడు గారిని చేసుకోవాలా, అట్లే నారాయణ గారిని మనందరం గెలిపియాలా, అట్లే నన్ను కూడా గెలిపియాలా. మీరందరూ గుర్తుపెట్టుకొని ప్రతి ఓటు ముఖ్యం. సో ఈరోజు సంతోషం మీ అందరితో ఈరోజు ఇక్కడికి రావడం, నా ఏదో నేను చెప్పాల్సిన రెండు పదాలు చెప్పడం చాలా సంతోషంగా ఉంది.
ఉంటామని చెప్పి మరో మరో కోరుకుంటున్నాను.
మర్చెంట్ అసోసియేషన్ వాళ్ళు అందరూ సభ్యులు అందరూ.
సన్మానించుకుంటాం.
నా వాయిస్ తీసుకుంటారు ఇప్పుడు.